కూకట్పల్లి నియోజకవర్గం మహిళలందరికీ కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు శేరి సతీష్ రెడ్డి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. మానవ రక్త సంబంధాల్లోని పవిత్రమైన సహోదర భావాన్ని బలోపేతం చేసే రక్షాబంధన్ రాఖీ పండుగ అని అన్నారు. ఈ పండుగను అన్నా చెల్లెలు లేదా అక్క తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారని తెలిపారు. అక్క తమ్ముళ్ళ, అన్నా చెల్లెళ్ళ ఆత్మీయ అనుబంధానికి ప్రతీక అని, సోదరుడు సోదరీమణుల అనురాగానికి సంకేతమైన ఈ పండుగను కుటుంబ సభ్యులందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటారని అన్నారు. అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీక అయిన రాఖీ పండుగను అందరూ ఆనందంగా జరుపుకోవాలని అన్నారు. మహిళల సాధికారతతో పాటు మహిళలను కోటీశ్వరులను చేసే సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం వినూత్న కార్యక్రమాలు అమలు చేస్తుందని అన్నారు. మహిళల రక్షణ, భద్రత విషయంలో ప్రభుత్వం తగిన చర్యలు చేపడుతుందని అన్నారు. అదేవిధంగా పండుగను చక్కటి వాతావరణంలో కుటుంబ సభ్యుల మధ్యన ఆనందంగా, సంతోషకరంగా జరుపుకోవాలని అన్నారు.
అందరికీ ఏమండి, ఇక్కడి నుంచి వేయండి అత్యంతలు, అందరు తీసుకోండి అత్యంతలు.
పట్టుకో పట్టుకో. అదే.
పాట పాడాలి కదా, పాట పాడండి. అయ్యో.
శతమానం భవతి, దీర్ఘాయుష్మాన్ భవ.
మమ్మల్ని ఇలానే చూడాలి, అన్న బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి.
అంచెలు అంచెలుగా పెరగాలి, మమ్మల్ని అందరినీ చూడాలి.
నేను పట్టుకున్నా.
Thanks, thanks అక్క. ఖచ్చితంగా.
అన్న బాగుంటే మేము బాగుంటాం.
ఖచ్చితంగా బాగుంటాం.
ఆయన ఒక్కడ బాగుంటే 100 మంది బాగుంటారు.
వదిలేండి.